హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్య విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే డ్రెస్సెస్ కలర్ అనమాట. ఏ కలర్ వేసుకుంటే మంచిది, ఏ రోజు ఏ కలర్ డ్రెస్ వేసుకుంటే మనకి ఫెచ్చింగ్గా ఉంటుంది, మనకి అదృష్టం కలిసి వస్తుంది అనే విషయం గురించి అయితే మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఈ సెంటిమెంట్ అయితే చాలామందికి ఉంటుంది, చెప్పరు కానీ కొంతమందికి రెడ్ సెంటిమెంటు, ఎక్కడికెళ్ళినా రెడ్ కలర్ వేసుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది బ్లూ అంటే ఇష్టం, ఎక్కడికెళ్ళినా పని వెళ్ళగానే పని అవుతుందని చెప్పి బ్లూ వేసుకుంటూ ఉంటారు. కానీ అది ఏ రోజు ఏ కలర్ అయితే మంచిది అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. మన భారతీయ సాంప్రదాయంలో వారంలో ఆదివారం నుంచి శనివారం వరకు కూడా వేసుకున్న డ్రెస్సు రంగులను బట్టి కూడా శుభ ఫలితాలు ఉంటాయని మన పండితులు చెప్తూ ఉంటారు. అది ఎలాగా ఏంటి, ఏ రోజు ఏ కలర్ వేసుకుంటే మంచిది అనే దాని గురించి మనం అయితే ఈరోజు తెలుసుకుందాము. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. అలాగే ఎక్కువ సార్లు సండే సమయంలో ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఇష్టమైన రంగులు వేసుకుంటూ ఉంటారు. అలాగే సండే రోజు సెలవు ఉంటుంది కదా అని చెప్పి ఏం చేస్తూ ఉంటారంటే పిల్లలైతే సివిల్ డ్రెస్సులు వాళ్ళకి ఇష్టం వచ్చింది బాగా నచ్చింది వేసుకుంటూ ఉంటారు. కానీ కలర్ ఏంటి అని దాని గురించి చూద్దాం. సండే రోజు అయితే ఏ రంగు వేసుకోవచ్చు అంటే ఏ రంగైనా వేసుకోవచ్చు. సోమవారం అయితే తెలుపు రంగు స్వచ్ఛతకి శాంతితో ముడిపడి ఉంటుంది కాబట్టి సోమవారం రోజు తెల్లని వస్త్రాలు అంటే వైట్ కలర్ మీద ప్రింట్ ఉన్న డ్రెస్సెస్ వేసుకుంటే, కొంచెం లైట్ కలరు వైట్ ఆ టైప్ వేసుకుంటే శుభ ఫలితాలు ఇస్తాయని చెప్పని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎక్కువ మంది అట్లా చేస్తూ ఉంటారు. సోమవారం చంద్రుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఎక్కువ మంది తెలుపు రంగు కానీ అలాగే లైట్ కలరు తెలుపు డిజైన్ ఉన్న బట్టలు కానీ ఎక్కువ మంది ధరిస్తూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళినా కానీ అలాంటి వస్తువులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అదేవిధంగా మంగళవారం రోజు మంగళవారం రోజు ఎరుపు రంగు అంటే అంగారక గ్రహంతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఈ శక్తిని సూచిస్తుంది కాబట్టి మంగళవారం నాడు ఎక్కువ మంది చాలామంది ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే అన్ని శుభఫలితాలని చెప్పుకుంటూ వస్తున్నారు. ఎక్కువ మంది మంగళవారం నాడు ఎరుపు రంగు దుస్తులు వేసుకుంటూ ఉంటారు అనమాట. అలాగే మంగళవారం అంటే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇష్టం అనమాట ఆ రోజు. అలాగే ఇంకా బుధవారం గురించి చూద్దాం. బుధవారం రోజున మీకు నచ్చిన శైలిలో ఆకుపచ్చ రంగు బట్టల్ని ఎక్కువ మంది ధరిస్తారు. ఆకుపచ్చ రంగు వల్ల సామరస్యాన్ని సూచిస్తుందని, హ్యాపీగా ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాగే ఎక్కువ మంది గ్రీన్ డ్రెస్ని లైక్ చేస్తూ ఉంటారు. అంచేత బుధవారం రోజున ఎక్కువ మంది గ్రీన్ డ్రెస్సెస్ ధరిస్తూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు స్కూల్ యూనిఫామ్లు అవి ఉన్న వాళ్ళైతే వాళ్ళు అవి వేసుకోవాలనుకోండి, వాళ్ళ ఇష్టం వేసుకోవడం కుదరదు. కానీ మనం ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు అలాగే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళైతే వాళ్ళకి ఇలా నచ్చిన కలర్ వేసుకోవచ్చు అన్నమాట. బుధవారం నాడు గ్రీన్ వేసుకోవచ్చు. అలాగే గురువారం రోజు, ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల బృహస్పతికి అనుగ్రహం లభిస్తుందని అంటారు. సానుకూలతతో ముడిపడి ఉంటుంది. అంటే పసుపు రంగు వేసుకుంటే మంచిది అని గురువారం, గురువు అంటే బృహస్పతి అనమాట. గురువు అంటే ఆ రోజు ఎల్లో రంగు బట్టలు వేసుకుంటే, అంటే ఎల్లో సేమ్ ఒకటే ఎల్లో అని కాదు, ఎల్లోలో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా, ఏది వీలైతే అది వేసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ ఫ్రైడే, శుక్రవారం. శుక్రవారం రోజు గులాబీ లేదా లేత నీలం రంగు దుస్తుల్ని ధరించడం మంచిదని కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ రంగులు అందాన్ని, ప్రశాంతతని కూడా సూచిస్తాయి. అంటే సేమ్ గులాబీ అంటే గులాబీలో బోల్డ్ అని కలర్స్ ఉంటాయి, different different colours, different shades ఉంటాయి. అలాగే లైట్ బ్లూ, బ్లూలో కూడా బోల్డ్ షేడ్స్ ఉంటాయి. దాని మీద మనకి ఏది వీలుగా ఉంటే, ఏది నచ్చితే అది అవైలబుల్గా ఉన్న డ్రెస్ వేసుకుంటూ ఉంటే మంచిదని. అట్లాగే ఇంకా సాటర్డే, శనివారం. శనివారం రోజు నలుపు లేదా ముద్దు నీలం రంగు దుస్తులను కట్టుకోవడం క్రమశిక్షణను, రక్షణని సూచిస్తుంది. అంటే బ్లాక్ కట్టుకుంటారు మీకు శనివారం రోజు చాలామంది. శనిదేవుడికి బ్లాక్ కలర్ ఇష్టం అని చెప్పని, శనిదేవుని బాధలు ఉండకుండా ఉంటాయి, శని రక్షణ ఉంటుందని చెప్పని ఎక్కువ మంది శనివారం నాడు నలుపు రంగు దుస్తులు కానీ నీలి రంగు దుస్తులు కానీ ధరిస్తూ ఉంటారు. ఎవరి యొక్క సెంటిమెంట్ని బట్టి వాళ్ళు వేసుకుంటూ ఉంటారనమాట. ఇది సూచన మాత్రమే, మీరు వీలైనట్టుగా ధరించండి. అంటే ఇవి మాత్రం సూచించడం మాత్రమే, మనకి ఇంట్రెస్ట్ని బట్టి మనం చేయొచ్చు. అంటే సేమ్ కలర్ ఒక్కటే ఉండదు, ఏదైనా ఒక కలర్లో మూడు షేడ్స్ ఉంటాయి కాబట్టి దాన్ని వీలు నచ్చినవి కూడా మనం ధరించవచ్చు. అలాగే పెద్దలు చెప్పిన మాట కూడా వినండి, వాళ్ళు చెప్పిన మాటను అనుసరించి మీరు చేయండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.